అయినా మళ్ళీ నాకు నష్టం వచ్చేది. దిక్కు లేక ఒక అధ్యాపకుడి సలహా ప్రకారం భీమ భీమవరం ఎకనామిక్స్ బుట్టలో పడ్డాను. మొదటి సంవత్సరం క్వార్టర్లీలో ఆ ఎకనామిక్స్ ఏమిటో నాకు తెలియదు. నలుగురు ఫ్రెండ్స్ కలుసుకునేటప్పుడు ఎంత ఎన్ని రాశారు, ఎన్ని పేజీలు రాశారంటే నేను అరవై డెబ్బై ముప్పై యాభై రాశాను. ನಾನು మూడున్నర పేజీలు రాశాను. నాకు లోపల అనిపిస్తాను, నేను టైం ఇచ్చారని కొంచెం సుదీర్ఘంగా మాట్లాడుతున్నాను. మీకు ఎప్పుడు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఎంఏ లేదు, ఆనర్స్ కోర్సు మూడు సంవత్సరాలు, కేంబ్రిడ్జ్ ఆక్స్ఫర్డ్ స్టైలు. ఒక సంవత్సరం పరీక్షకు వెళితే మళ్ళీ రెండో పరీక్ష రాయడానికి లేదు. సో మొదటి సంవత్సరం ఏం చదవలేదు కాబట్టి పరీక్షకి వెళ్ళలేదు. రెండో సంవత్సరం పెడితే యాభై రెండు మార్కులు వచ్చింది. అక్కడే అంటారు, there is somebody there to protect you. అంటే ఏం తెలియదు నాకు. నా చేయి పట్టుకుని నా అప్లికేషన్ తీసుకెళ్ళి గుడివాడ కాలేజీకి తీసుకెళ్ళి అక్కడ లెక్చరర్ పోస్ట్కి ఇచ్చినప్పుడు నీ అప్లికేషన్ నేను ఇచ్చొస్తాను అని ఆయన అన్నప్పుడు నా కళ్ళ ముందు నీళ్ళు తిరిగి. సరే, గుడివాడలో ఆనాడు జరుగుతున్న సంస్కృతి నేను ఇమ్మడలేకపోయి బాధపడుతూ ఉంటే ఇంకొక అధ్యాపకుడు కేవీ సత్యనారాయణ అనే ఆయన, ప్రసాద్ అక్కడ ఇబ్బంది పడటం ఎందుకు, మన ఇంటికి రమ్మని అన్నాడు. నేను మా తమ్ముడు ఇద్దరం పేదలో తమ్ముడి లేని వాళ్ళం. వారింట్లో వెళ్ళి రెండు సంవత్సరాలు భోజనం చేసి ఆయన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి ఈనాటి నా జీవితానికి కారణభూతుడైనాడు. మీ అందరి సమక్షంలో మీ అందరి ముందు ఆయనకి నా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను. కరుటూరి సత్యనారాయణ గారు. తర్వాత అమెరికా వెళ్ళాను, పిహెచ్డి తెచ్చుకున్నాను, వారి దగ్గర మెప్పు పొందాను. సౌత్ కొరియా లాంటి దేశాల నుంచి వచ్చిన విద్యార్థులకి నేను గైడ్ చేశాను, కొన్ని పనులు అట్లా చేశాను. తర్వాత ఇక సామాజిక సేవల విషయంలో సుదీర్ఘమైపోయేట్లుంది, నాకు విచక్షణ లేకుండా పోయింది. పంతొమ్మిది వందల అరవైలో చైనీస్ అగ్రెషన్లో దేశానికి రక్షణలో నేను ఏదైనా చేయాలని నేను కూడా తుపాకీ బట్టి ఎన్సిసి శిక్షణలో నాగపూర్ వెళ్ళి శిక్షణ పొందుతూ తుపాకీ దెబ్బ పట్టి గుర్తుపెట్టుకోవడానికి నాకు ఇక్కడ ఒక తుపాకీ గుండు కూడా తగిలింది.
తర్వాత డెబ్భై ఎనిమిదిలో దివిసీమలో ఉప్పెన ముంచేసిన రోజు నా వంతు కూడా నేను సమాజానికి సేవ చేయాలని మా సతీ సమేతంగా వెళ్ళి ఎంఆర్ అప్పారావు గారి ఆధ్వర్యంలో అక్కడ సేవ చేశాం. ఇలా కొంత సామాజిక సేవలు చేశాము. ఇక ఈ ప్రాసెస్లో ఎక్కడో ఆయన దగ్గరికి చేరే వాళ్ళందరూ పదవుల కోసం చేరుతున్న రాజకీయాలు ఇవి. ఇలా కాదు, సోవియట్ యూనియన్లో బోల్షిక్ రెవల్యూషన్లో ఎంఎన్ రాయ్ గారు రష్యాలో కమ్యూనిస్ట్ పార్టీని స్థాపించి రాజకీయాలు నడిపించినట్లు ఈ దేశంలో మనం కూడా రాజకీయ చైతన్య దీన్ని స్థాపించాలి. గండిపేటలో ఒక సంవత్సరం స్కూల్ నడిపి అక్కడ మాకు సక్సెస్ కాలేదు. కానీ దానికి బహుళ ప్రచారం వచ్చి అమెరికన్ కాన్సులేట్ జనరల్ వచ్చాడు మా దగ్గరికి చూడటానికి. అప్పుడు ప్రధానమంత్రి గారుగా ఉన్న వారు ఆచార్య గోవిందాచార్య గారిని పంపించి ఆ ప్రసాదరావుని తీసుకురండి, బీజేపీకి ఇటువంటి శిక్షణ ఇప్పించాలా అని పిలిపిస్తే అది సక్సెస్ కాలేదు. మర్చిపోతున్నాను. ఇక నా సేవలు నేను చేశాను. కానీ ఆవేళ నేను విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీలో ఎంత గర్వంతో ఆత్మవిశ్వాసంతో ఈ దేశంలో ఏ యూనివర్సిటీ కూడా తీసిపోని విధమైన యూనివర్సిటీకి వెళుతున్నానని వచ్చానో ఆ గర్వం ఇవాళ నేను ప్రదర్శించలేను. దురదృష్టవశాత్తు మీరు రాబోయే జనరేషను కనీసం అటువంటి ప్రయత్నం అన్నది వేసి మీరు భావి తరాలకి ఆదర్శప్రాయం అవుతారన్న మాట ఒకటి చెప్తున్నారు. కానీ ఇక్కడ ప్రస్తుతం ఈ రాష్ట్రాన్ని ఏలే మంత్రివర్గంలో ప్రధాన ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన వల్ల ఈ రాష్ట్రం తప్పకుండా బాగుపడుతుందని ప్రగాఢమైన ఆత్మవిశ్వాసం నేను ఈ సభకు వచ్చి మాటలు మాట్లాడాను. సెలవు. సారీ.